Hello everyone, welcome to chef Santosh Raj kitchen. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అండ్ ఇలా చేసే వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. చాలా సింపుల్గా మీకోసం కష్టపడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ని ఒక 2 కాలీఫ్లవర్ తీసుకుంటున్నాను, చిన్న చిన్నవి. వాటిని ఈ విధంగా సింపుల్గా ఫ్లవర్స్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కాలీఫ్లవర్ పకోడీ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా తీసేసుకోండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఒక 5 నిమిషాలు దానికి రెస్ట్ ఇచ్చేసి ఇప్పుడు నీట్గా దాన్ని అనేది కింద మీద ఇట్లా వేసి కలుపుకోండి అనమాట. ఇందులో ఏమైనా పురుగులు అనేటివి ఉంటే వెళ్ళిపోతాయి. మీరు హాట్ వాటర్లో వేసి తీసినా ఇంకా మంచిది. సో ఈ విధంగా ఒక జాలీలోకి వాటర్ లేకుండా తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని ఒక బొగాన తీసేసుకోండి, బెస్ట్ కలుపుకోవడానికి. ఇప్పుడు ఇందులో కాలీఫ్లవర్ వాష్ చేసి పెట్టుకుంది కదా, అది వేసుకొని కాస్తంత సాల్ట్, కాస్తంత పసుపు. ఇప్పుడు ఇంట్లో చేసుకునే విధంగా చేస్తున్నాను కాబట్టి ఇంట్లో మనకు నచ్చిన వాటితో చేసుకోవచ్చు. ఇందులోనే కాస్తంత చిల్లీ పౌడర్ వేస్తున్నాను, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, అండ్ ఇందులోనే కొద్దిగంత కొరియాండర్ పౌడర్ వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్లంత కార్న్ఫ్లోరు, 2 టేబుల్ స్పూన్ల మైదా వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ ఎప్పుడైనా కొద్దిగా ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే క్రిస్పీనెస్ అనేది వస్తుంది కాబట్టి. ఇప్పుడు వీటికి లైట్గా వాటర్ అనేది వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీట్గా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి. మనం వేసిన మైదా అండ్ కార్న్ఫ్లోర్ అనేది అంతా ఇలా పట్టుకోవాలన్నమాట ముక్కలకి. ఇప్పుడు మంచి కలర్ కోసం, మంచిగా మనకు తినడానికి మంచిగా అనిపించాలంటే లైట్గా నేను కలర్ వేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కలర్ వేసి ఏమవుతుందంటే చూడడానికి బాగా అనిపిస్తుంది. సో ఈ విధంగా లైట్ పించ్ ఆఫ్ కలర్ వాటర్లో కలిపేసి ఈ విధంగా వేసి నీట్గా ఇట్లా కలుపుకుంటున్నాను. నీట్గా మిక్స్ చేసి దీన్ని కూడా ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కాస్త కడాయిలో, డీప్గున్న కడాయిలో ఆయిల్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న గోబీ ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఈ విధంగా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటిగా వదిలేస్తూ నీట్గా ఇట్లా వదిలేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత నీట్గా కలుపుకోండి. ఇప్పుడు స్లో టు హై అనమాట. మీడియం ఫ్లేమ్ తోటి హై ఫ్లేమ్ వరకు నీట్గా కుక్ చేసుకోవాలి. మినిమం 5 to 10 minutes పడుతుంది. కొద్దిగా కరివేపాకు, లాస్ట్ దించేటప్పుడు కొద్ది పచ్చిమిరపకాయలు చీల్చినవి ఇందులో వేసుకొని కాస్తంత ఇలా కలుపుకుంటూ ఒక పక్కన తీసి పెట్టుకోండి. ఈ విధంగా మంచిగా క్రిస్ప్నెస్ అనేది రాగానే తీసి పక్కన పెట్టుకొని 10 మినిట్స్ చాలండి, మంచి క్రిస్ప్నెస్ అనేది, క్రిస్పీ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసి పక్కన పెట్టుకొని లాస్ట్గా కొద్దిగా చాట్ మసాలా వేసుకొని టమాటా కెచప్ తోటి తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thanks for watching.